మాం పాహి పాహి మము కరుణించుము దేవాది దేవా. పరమేశ్వర మాం పాహి పాహి మము కరుణించుము దేవాది దేవా. చిరతలు లేని చింతాకి కరమాం పాహి పాహి మము కరుణించుము దేవాది దేవా. ఆత్మరక్షణ పారాయణైక ఆశ తీర్చు దేవాది దేవా. పరమేశ్వర మాహి మము కరుణించుము దేవాది దేవా. పుత్రులు లేని జన్మము ఇలలో వ్యర్థములకు గావా దేవా. పరమేశ్వర మాం పాహి పాహి మము కరుణించుము దేవాది దేవా. తండ్రి జగద్రాక్షక, ఈ కృతార్థమునిచ్చు దేవుడవని వేడుకుంటుంది. కరుణించి మా కోరిక తీర్చు దేవా. మహానుభావ దేవా. పరమహింసా పరులకు వరము కలదే, పరమహింసా పరులకు వరము కలదే. సుత విహీనులమగు మధువెతల్ మాన్పి సంతతియునిచ్చి బ్రోవవే సంతసమునా సంతసమునా. దేవా మహానుభావ, మా ప్రార్థనలు ఆలకించి మాకు పుత్ర భిక్ష మొసంగి మా మనోవ్యధ మార్పు దేవా.
నామాయా మహిమన్ కొనియాడగనలవియే ఎవ్వరికైనన్. నామాయా మహిమన్ కొనియాడగనలవియే ఎవ్వరికైనన్. ఆ మహామహుడైన ఎరుగడు ఇలా మానవుల తరమౌనా.
ప్రణామములు
ఇష్టఫల సిద్ధిరస్తు, సుపుత్ర ప్రాప్తిరస్తు.
స్వామి. మాకు అంతటి భాగ్యము కలదా? తమ బోటి మహాత్ముల మాటలు రిక్తి కావు కదా
రిక్త ఏలయగును మీరు ఆచరించవలసిన విధులు ఆచరించిన తప్పక సుపుత్ర ప్రాప్తి వస్తుంది.
స్వామి. సంతాన ప్రాప్తి మెడలో ఎరంగని వారు.
తీరలు తీర్థయాత్రలకు నేగి పూజలు చేయ హరి కృప పూర్ణముగను, జ్ఞానవంతుండు పుత్రుండు గలుగునండి, పావనం బగు మీ జన్మ బాలుని వలన.
చిత్తము స్వామి, వెళ్ళదము. స్వామి సౌమ్యేంద్ర వందనములు కటాక్షించుడు.
శుభముగా వీరెవరు ఇచ్చటికే కూర్చుంటారయ్యా?
అయ్యా, పాపాగ్ని మఠాధ్యక్షుల విశ్వబ్రాహ్మణులు, నా నామంపు వీర భోజయ్యాచారి, మదీయ ధర్మపత్ని వీర పాపమాంబ పుత్ర సంతానమునకై కాశీ గయా ప్రయాగాది దివ్య క్షేత్రమును సేవించుకొని ఈ మార్గమున వచ్చి మా మనవి ఏమనగా, మునివరా మీది ఆశ్రమంబున, మునివరా మీది ఆశ్రమంబున కొంతవరకు శయనించి ఉదయమే ఎరుగువారమయ్య, కరుణించి సెలువీయరయ్య, రాత్రి సమయమయ్యేను, లేదు పో సమయమిప్పుడు. స్వామి, సాయం సమయమైనది. తమ అనుగ్రహమున్న ఈ రాత్రి తమ ఆశ్రమంలో విశ్రయించి ఉదయమే ఏగువారము.
నిరాటంకముగా ఉండవచ్చు.
చిత్తము అటులనే ఉండువారము.
కొంతకాలమైన తరువాత ఏగుదురు మాన్యులారా, సంశయంబులు మాని సంతసమునయుండు కొదువ ఏమి ఉండబోదు.
స్వామి, చిత్తము అటులనే ఉండువారము. మా కనికెనసు.
మీ సగుణమును సంతసించి బాలను వస్తువులను
స్వామి, ఈ బాలుడు మీకు ఏ విధముగా లభించను మరియు ఈ బాలుడు ఏ విధముగా వృద్ధి యొగునో స్ఫుటపరచుడు.
ఇట్లా వినండి. బ్రహ్మాండపురి నివాసము పరిపూర్ణాచారి ప్రకృతాంబ వారి ఇరువురు కాశీ అనుగ్రహం పడిచి ఈ బాళ్ళు వచ్చేసరికి పరిపూర్ణాచారి పరలోకం ఇప్పటికి ఆరు మాసములయ్యను. గోచీరముల చే రక్షించితి వీని లక్షణమంత వీక్షించి మీకు సంగీతిని పక్షేంద్ర గమనుని కరుణ భాగ్యము వలన. ఇతడు సామాన్య నించరాదు, జగదోత్తరంగా అవతరించిన భగవంతుడి కానీ మాండు కాదు. మీరు వెల్లుడు.
స్వామి, ధన్యులము. మీదే.